ఈరోజు మీకు మంచి గ్రీనరీ చూపించాలని ఫిక్స్ అయిపోయాను. సో ఇప్పుడు పెట్టినవి అన్నీ సొరకాయ పాదులు అనమాట, అక్కడ ఉన్నాయి అన్నీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి గుండు మల్లి అనమాట. ఇవి గుండు మల్లి బోల్డ్ వచ్చినాయి. మీరు చూసినట్టయితే చెట్టు నిండా అవే ఉన్నాయి. ఇంకా స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో పల్లెటూరు అనగానే మీకు ఏం గుర్తొస్తుందో చెప్పండి. నాకైతే fresh air, fresh milk, fresh fresh fresh, అంత ఫ్రెష్. ఇంక ఇక్కడ చూపించిన వైట్ ఫ్లవర్ ఉంది కదా, దాని పేరు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అండ్ మోరోవర్ స్మెల్ చాలా బాగుంది దానిది. ఇక్కడ వచ్చేసరికి మొత్తం పుదీనా కొంచెం వేస్తే చాలు గైస్, నేల మొత్తం పాకేస్తుంది. ఇంక ఇది వచ్చేసరికి సెంటు గులాబీ, నాటు గులాబీ అనమాట. చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది చెట్టు మొత్తం కూడా ఫ్లవర్స్తో. ఇంకా ఇవి వచ్చేసరికి ఎల్లో హైబిస్కస్, ఎల్లో హైబిస్కస్ బోల్డ్ వస్తున్నాయి గైస్. ఇంకా ఇవేమో మంచి జామకాయలు, అసలు పిందెల్లా మీకు కనిపిస్తున్నాయి కానీ అవి పిందెలే కావు. యాక్చువల్లీ చిన్నగానే ఉంటాయి ఆ జామకాయ సైజ్ అనేది, బట్ టేస్ట్ మాత్రం తీయగా ఉంటుంది. అండ్ ఆల్సో లోపల మొత్తం పండు ఉంటుంది, బాగుంటుంది. ఇంక ఇవన్నీ వచ్చేసరికి వంగ ముక్కలు లైన్గా వరుసనే వేసేసింది మా నాన్నమ్మ ఇక్కడ. ఇంక ఇవన్నీ ఏవో ప్లాంట్స్, ఇంకా షో ప్లాంట్స్ అనుకోండి. మళ్ళీ జామ చెట్టే చూపిస్తుంది మా అత్తమ్మ. ఇవన్నీ నా కోసం క్లిప్స్ తీసి పెట్టింది అనమాట. ఇవి వచ్చేసరికి కనకాంబరాలు, మా అమ్మవారి కోసం అని చెప్పి మా అత్తమ్మ తెచ్చింది ఆల్రెడీ. ఇంక ఇవన్నీ వచ్చేసరికి మోసంబి. అసలు ఎంత వేడిగా ఉందంటే ఆంధ్రలో అంత వేడిగా ఉందంట మా అత్తమ్మ చెప్పింది. అంటే సమ్మర్లో ఉన్నట్టుందని. మోసంబి మీద ఒక స్పైడర్ ఉంది మరి గమనించారంటే. ఇంకా క్రోటన్స్, మిర్చి అండ్ ఆల్సో నూరు వరహాలు అయితే ఎంత అందంగా ఉందో అసలు. చూసారు ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా కరివేపాకు కామన్, ఎక్కడైనా దొరికిద్ది. గోంగూర. ఇంకా మా అత్తమ్మ వేసుకొచ్చారు లగేజ్ అయితే కొబ్బరికాయలని ఇవన్నీ అవన్నీ సీతాఫలాన్ని బోల్డ్ ఉన్నాయి. బట్ అన్ని వీడియో తీయడానికి అవ్వలేదు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ do సబ్స్క్రైబ్.